సిద్ధం సభ వేదికగా సీఎం జగన్ మేనిఫెస్టో ప్రకటిస్తారని చెప్పారు ఎంపీ విజయసాయిరెడ్డి. గత ఎన్నికల్లో ఇచ్చిన తొంభై తొమ్మిది శాతం హామీలు జగన్ నెరవేర్చారన్నారు. సీఎం జగన్ ఆదేశాలతోనే నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నానన్న ఆయన నెల్లూరు జిల్లాలో ఏడుకు ఏడు సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. సిద్ధం సభ వేదికగా జగన్ మేనిఫెస్టో ప్రకటిస్తారంటూ ప్రకటించారు విజయసాయిరెడ్డి. నెల్లూరు నుంచి లోక్సభకు తాను పోటీ చేస్తున్నానన్నారు. అలాగే జిల్లాలో ఏడుకు ఏడు సీట్లు గెలుస్తామని కూడా ఆయన ధీమా వ్యక్తం చేశారు. ప్రశాంత్ కిషోర్ మాటలకు సంబంధించి కూడా ఆయన ప్రస్తావించారు. వేమిరెడ్డి నాకు మంచి మిత్రుడు, రాజకీయం వేరు స్నేహం వేరంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. టికెట్ రాలేదని మంత్రి జయరాం టీడీపీలో చేరారంటూ కూడా వ్యాఖ్యానించారు. సిద్ధం సభ వేదిక సాక్షిగా సీఎం జగన్ మేనిఫెస్టో ప్రకటిస్తారని విజయసాయిరెడ్డి చెప్పారు. గత ఎన్నికల్లో ఇచ్చిన తొంభై తొమ్మిది శాతం హామీలు జగన్ నెరవేర్చారన్నారు. సీఎం జగన్ ఆదేశాలతోనే నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నానన్నారు ఆయన. నెల్లూరు జిల్లాలో ఏడుకు ఏడు సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు.
సిద్ధం మహాసభలు కానీ చూస్తే తప్పకుండా మా లక్ష్యం అన్నటువంటిది నెరవేర్చుకోగలుగుతామన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇక నా విషయానికి వస్తే మా పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు నేను నెల్లూరు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా రెండు వేల ఇరవై నాలుగు రాబోయేటటువంటి ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాను. తప్పకుండా ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాల్ని, పార్లమెంటు స్థానాన్ని కైవసం నూటికి నూరు శాతం కైవసం చేసుకుంటామనని ధీమాగా భరోసాతో చెప్తా ఉన్నాను. సిద్ధం మహాసభలు కానీ చూస్తే తప్పకుండా మా లక్ష్యం అన్నటువంటిది నెరవేర్చు.